స్త్రీలు ఏ పుస్తకాలు చదవలసిన అవసరం లేకుండా సహజంగానే గొప్ప తెలివితేటలు ఉన్నవాడని శాస్త్రం చెప్పింది పుస్తకాలు చదవక్కలేదు దూరం పెద్దగా చదివిన వాళ్ళు ఎవరు లేరు మా అమ్మ సహా మా వదిన సహా ఎవరు కానీ బ్రహ్మాండమే తెలివితేటలు బాబు రెండు బంగాళి దంపలు ఉన్నాయి నలుగురు గెస్ట్లు వచ్చారు చదివించేవాళ్ళు ఉల్లిపాయలు వేసేవారు ఉల్లిపాయలు ఎన్ని వేసినా అది బంగాళి తంపలు వేపుడే ఉల్లిపాయ వేపుడు ఇది తెలివి ఈ తెలివి మొగడు ఉండదు తెచ్చుకోమని చెప్పాను కదా అని ఎదో కాకలేస్తాను ఇక్కడ ఇప్పుడు ఒక మాట చెప్పకుండా సర్లేండి మీరు ఏదో పిచ్చారు బాగుండదు ఎవరైనా ఆలోచించారు ఉండమన్నాం రెండు నిమిషాలు ఉండమన్నాం మీరు ఏదో బజ్జాలు పడుతూ ఉండండి మాట్లాడుతూ ఉండదు నేను చేస్తాను కదా భర్త బరువు కాపాడం కోసం లోపలికి వెళ్ళి అందులో టమోటాలు కలిపిందో ఉల్లిపాయలు గెలిపిందో ఏదో గెలిపిందండి మొత్తం మీద బంగాళదుంపలు వేపు అందులో రెండు మూడు బంగాళదుంపలు ముక్కల పైన కనపడినా సరే బంగాళదుంపలు వేపుడే కానీ దాన్ని ఉల్లిపాయలు వేపుడు అని శాస్త్రం అజేయ ఉండవండి ఉల్లిపాయలు